Praise lord. మరొక సమయాన్ని ఇచ్చిన దేవునికి వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ, అలాగే మీ అందరికీ నా వందనాలు చెల్లించుకుంటూ ఉంటున్నాను. ఇది నా అంశాన్ని మనం చూసుకున్నట్లయితే, మీ శరీరంలో పుట్టే భోగేచ్ఛలను గురించి ఈరోజు తెలుసుకుందాం వాక్యం ద్వారా. లేదా మీ శరీరంలో పుట్టే యుద్ధములు, పోరాటములు. యాకోబు రాసిన పత్రిక 4:1 అధ్యాయం. మనలో యుద్ధములు పోరాటములు ఎందుకు కలుగుచున్నవి? మనలో యుద్ధములు పోరాటములు ఎందుకు కలుగుచున్నవి? లేని ఎడల ఎచ్చట నుండి బయలుదేరుచూ ఉంటున్నవి. ఎచ్చట నుండి ఏ రీతిగా బయలుదేరుచున్నవి? మనం ఈ అంశాన్ని బట్టి మనం చూసుకున్నట్లయితే, మీ అవయవములో పోరాడు భోగేచ్ఛల నుండియే కదా మీ శరీరములో ఉన్నటువంటి పోరాడుచు, అవయములలో పోరాడుచు ఉన్నటువంటి భోగేచ్ఛలు కదా అని పరిశుద్ధాత్మ దేవుడు యాకోబు ద్వారా మాట్లాడుతూ ఉంటున్నాడు. దేవుడు యాకోబు ద్వారా మాట్లాడుతూ ఉంటున్నాడు. దీని ద్వారా ప్రపంచంలో పేరు పొందిన గొప్ప రాజులు, రాజ్యాధిపతులు వరకు అశాంతి లేకుండా జీవిస్తూ ఉంటున్నారు. ఎందుకనగా వారు అశాంతి, వారి హృదయములో ఉన్నటువంటి ఆలోచనలు, వ్యసనములు ఇవన్నీ కూడుకొని ఉంటున్నవి కనుక శాంతి సమాధానము వారికి ఉండదు. ఒక రాజు పరిపాలిస్తున్నటువంటి రాజ్యాన్ని పరిపాలిస్తూ ఉంటూ అందులో ఎదుర్కోవలసినటువంటి ఎన్నో సమస్యలు, వారికి సమాధానం ఉండదు, సంతోషం ఉండదు. ఎన్నో ఎన్నో ఒడిదుడుకులు, ఎన్నో యుద్ధ పోరాటములు జరుగుతూ ఉంటున్నవి. కనుక మనము చూసినట్లయితే శరీరములోని అవయవములోను వచ్చే పలు విధములైన కోరికల ద్వారా మనసు తన మాట వినదు. నీ హృదయములో ఉండే కోరికల ద్వారా నీ మనసు నీ మాట వినదు. అనేకమైన పుట్టుకొని వచ్చును, కోరికలు అధికమవును, యుద్ధాలు చేస్తూ ఉంటారు, పౌరుషముతో కోపముతో రగిలిపోతూ ఉంటారు. రాజుల పరిపాలన ఎలా ఉంటుందంటే ఇలా రోషముతోటి, పగలతోటి, మరి యుద్ధాలతోటి పోరాడుతూ ఉంటారు. మనం చూస్తూనే ఉంటున్నాం విదేశాల్లో కానీ ఇంకెక్కడ మన దేశాల్లో కానీ అనేకమైనటువంటి పోరాటాలను కూడా మనం చూస్తూ ఉంటున్నాం. కనుక దాని వలన ఎంతో నష్టము కలుగుతూ ఉంటున్నది. ప్రజలు మరణించడంలో, ప్రజలు అనేకమైనటువంటి పోగొట్టుకునటంలో, బిడ్డలను పోగొట్టుకుంటంలో అనేక రీతులుగా జరుగుతూనే ఉంటాయి. అవిగాక వారి హృదయములో కూడా అనేకమైనటువంటివి మరి నిండుకొని ఉన్నాయి. దాని ద్వారా మీకు నష్టమే. కనుక జ్ఞానము వలన గ్రహించగలరు. మీరు జ్ఞానము చొప్పున గ్రహించండి. మన శరీరంలో పుట్టే యుద్ధాలు, వాటి ద్వారా అశాంతి, సమాధానము కరువు అవుతూ అనేకమైన తలంపులు మనల్ని ఉక్కిరి బిక్కిరి చేస్తూ ఉంటాయి. నిద్ర పట్టదు, సమస్యలు మనల్ని వెంటాడుతూ భయాందోళనకి గురి చేస్తూ ఉంటాయి. ఆలోచనతో సతమతమైపోతూ ఉంటారు. ఎన్నో విధాలుగా జరుగుతూ ఉంటాయి లోక పరిస్థితులు. కానీ ఇలాంటి వారికి జ్ఞానము లేనందున అతి చిన్న విషయాలలో మరి బాధపడుతూ ఉంటారు. అంతేకాదు దుఃఖిస్తూ ఉంటారు, పదే పదే చింతతో కృషించిపోతూ ఉంటారు. అంటే ఈ భోగించల ద్వారా శరీరములో అనేకమైనటువంటి గలిబిలి చేస్తూ మనశ్శాంతి లేకుండా దుఃఖాన్ని కలిగిస్తూ ఉంటాయి. తారుమారు చేస్తూ అంతకాలము మరి ఆత్మయందు శరీరమందు నీలో ఉండే దురాశలను ఆత్మీయమందు శరీరమందు ఉన్నటువంటి నీలో దురాశలను అణిచివేయ, దురాశలను అణిచివేయలేడు. కనుక ఇందువలన మానవ జ్ఞానము దేవుని దృష్టిలోనూ దేవుని భక్తుల దృష్టిలోనూ వెర్రితనముగా ఉంటున్నది, వెర్రితనముగా ఉంటున్నది. అందరి దృష్టిలో వెర్రివారిగా ఉంటూ ఉన్నారు. అందుకోసమనే దేవుడు అంటున్నాడు కదా, అన్నంత కాలము ఆత్మయందు శరీరము అందు నీలో ఉండే నీ ఆత్మ ద్వారా నీ శరీర క్రియలను తుడిచివేయండి. దేవుని ఆత్మ వలన మనము వాటిని తొలగించుకునే వారిమిగా ఉండాల. శరీరములో పరిశుద్ధ ఆత్మ ఆజ్ఞలకు విరుద్ధముగా పనిచేయ వారు అనేక మందిని ఉన్నారు. అందుకే మనుషుల్లో అనేకమైనటువంటి భోగేచ్ఛలు పుట్టుతూ ఉంటున్నాయి. ఆజ్ఞలు పాటిస్తలేరు, ఆజ్ఞానుసారంగా అనుసరిస్తలేరు. ఆజ్ఞలను తప్పిపోయినటువంటి వారు వారి శరీరములోని భోగేచ్ఛలు పుట్టుచూ ఉంటాయి. భయం లేదు, దేవుడంటే భయం లేనటువంటి వారికి అనేక తలంపులు ఆలోచనలు లోకంలో పుట్టుచూ ఉండును. అనగా ఈ లోక ఐశ్వర్యములతోనూ సుఖములతో సంపాదించి విపరీతమైనటువంటి కోరికలే లోకంలో విపరీతంగా సంపాదన మీద సంతోషాలు, ధనము విపరీతమైన కోరికలకు దారితీస్తూ ఉంటున్నది. అందుకే ప్రభు అంటున్నాడు, మిమ్మల్ని ఎంతగా దేవుడు ఆశీర్వదించినా మీరు అంతగా తగ్గించుకొనుడి. మీరు తగ్గించుకున్న ఎడల అంతగా ఆశీర్వదింపబడతారు. కానీ ఆశీర్వాదము పొందుకొని ధనాన్ని చూసి నీ హృదయ ఆలోచనలను భోగేచ్ఛల వైపు మరల్చకు. ఇలాంటి కోరికలు విపరీతముగా పెరిగిపోతూ ఉంటున్నాయి. కనుకనే ఇలాంటి ఇచ్చల వలననే శరీరంలో అశాంతి, పోరాటములు చుట్టుచూ ఉన్నవి. అశాంతి కరువైతున్నది, పోరాటములు అధికమైతూ ఉంటున్నవి. దీని వలన కుటుంబంలో శాంతి ఉండదు. ఎన్నో విరుబోటుతనాలు, ఎన్నో సమస్యలు ఎదుర్కోవచ్చు. కనుక బంధువుల మధ్యను, స్నేహితుల మధ్యను, అనేకుల మధ్యను పోరాటములు మొదలవుతూ ఉంటాయి ఈ కుటుంబంలో కూడా. అందుకే జాగ్రత్త సుమి, ప్రతి విషయంలోనూ దేవుడు వాక్యము ద్వారా ప్రతిదీ మాట్లాడుతూ ఉంటున్నాడు. కనుక మీరు విచ్ఛిన్నముగా మారిపోకుడి, వీటి ద్వారా విచ్ఛిన్నంగా మారిపోకుడి. అశాంతికి గురి అవుతూ ఉంటాము, కానీ కొట్లాటలు, హత్యలు, మానభంగములు, జ్ఞానము లేనితనము, ఇవన్నీ కూడా హృదయములో గుచ్చుకొని ఉన్నవి. కనుకనే వీటన్నిటి గురించి పోరాటాలు కొనసాగుతూనే ఉంటున్నాయి. లోకములో అశాంతితో నిండుకొని ఉన్న ఈ లోకములో ఇవన్నీ కూడా మనుషుల్లో నింపుకొని జీవిస్తూ ఉంటున్నారు. మీరు యేసుని శరీరానుసారముగా తెలుసుకొనుచు ఆత్మానుసారంగా తెలుసుకొనలేదు. మీరు శరీరానుసారంగానే చూస్తున్నారు దేవుని, మీరు ఆత్మానుసారంగా చూడండి. మీకు ఆత్మానుసారంగా చూసినప్పుడే మీలో ఉన్నటువంటి దురాలోచనలన్నీ తుడిసివేయబడు. దేవుడు తొలగించే దేవుడై ఉంటున్నాడు. వీటన్నిటినీ దూరం చేసేది ఆయనే. మరి మీరు దేవుని వైపు చూడక శరీరానుసారముగా లోకం వైపు చూస్తూ ఉంటున్నారు. కనుకనే మీలో ఇలాంటి కోరికలు అధికముగా పెరుగుతూ ఉంటున్నాయి. అధికముగా మీరు దేవుని చేత విసర్జింపబడుతూ ఉంటున్నారు. మీ పోరాటములు, మీ యుద్ధములు దేవునికి అడ్డుగా వస్తూ ఉంటున్నాయి. అందువలనే ప్రభువు నమ్మిన బిడ్డలకు పరిశుద్ధాత్ముడు ఇలా సెలవిచ్చుతూ ఉంటున్నాడు. దేవుణ్ణి నమ్మిన బిడ్డలకు దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. పరిశుద్ధ ఆత్మ హెచ్చరిస్తూ ఉంటున్నాడు. ఆత్మ చేత శరీర క్రియలను చంపివేయుము. ఆత్మ చేత శరీరములో క్రియలను చంపివేయుడి. నీ క్రియలు అనేకములు చెడ్డవిగా ఉన్నవి. నీవు శరీరానుసారంగా జీవిస్తున్నావు, కానీ ఆత్మానుసారంగా జీవించలేదు. కనుక దేవుడు అంటున్నాడు, ఆత్మానుసారంగా వీటిని తొలగించుడి, శరీర క్రియలను చంపివేయుడి అని దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. కనుక మనలో చెడు స్వభావములను చంపి మనము ఆత్మ చేత అనగా దేవుడు పరిశుద్ధాత్మ శక్తిని పొందుకునే వారిగా ఉండాలి. నువ్వు ఆత్మానుసారంగా జీవించినట్లయితే దేవుడు నిన్ను బహుగా ఆశీర్వదిస్తూ ఉంటాడు. శరీరానుసారంగా లోకానుసారంగా ఉన్నట్లయితే అనేకమైనటువంటి శోధనలను ఎదుర్కోవాల్సి వస్తుంది. సాతాను చేతిలో మనము పడినట్లయితే అనేకమైన శోధనలు ఎదుర్కొంటూ ఉంటాం. యుద్ధ పోరాటములు కుటుంబంలో కూడా చెలరేగుతూ ఉంటాయి. ఎన్నో రీతులుగా అందుకే దేవుడు అంటున్నాడు, మీ శరీరంలో ఉన్నటువంటి దురాలోచనలను తీసివేయి, నీ జీవితము మరొక్కసారి చూసుకో, నీ జీవితము ఏ రీతిగా జీవిస్తూ ఉంటున్నావు మరొక్కసారి ఆలోచించుకోమని దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. కనుక దుఃఖము, కలవరము, అశాంతి, బాధ ఏదైనప్పటికీ అది నీ జీవితంలో ఉంటే తొలగించుకో. అశాంతి దేని ద్వారా వస్తుంది? దుఃఖము, ఇవన్నీ కూడా మనలో ఉన్నటువంటి ఆ క్రియల చేత మనల్ని బాధిస్తూ ఉంటాయి, మన హృదయంలో కలవర పెడుతూ ఉంటాయి, మనకు మనశ్శాంతి కరువైపోతూ ఉంటున్నది. నిజమే, ఈ దినాలలో ఎంతో మంది అసహనానికి గురైతూ ఉంటున్నారు. వారి ఆలోచనలు, తలంపులు ఎన్నో రీతులుగా మార్గాలు తప్పిపోతూ ఉంటున్నాయి. లోకము ఎంతో భయంకరంగా ఉంటున్నది. లోకంలో జరిగేటటువంటి విషయాలను మనం చూస్తూ ఉంటున్నాము. అలాంటి మూర్ఖులు ఎన్నో రీతులుగా చిన్న బిడ్డల మీద అఘాయిత్యాలను పాల్పడుతూ ఎన్నో రీతులుగా మార్గాలను తప్పిపోతూ దేవునికి దూరం అయిపోతూ ఉంటున్నారు. కానీ దేవుడు అంటున్నాడు, మీ శరీరాశలను తొలగించుడి, మీ పాపపు తలంపులను తొలగించుడి, నిత్య జీవమునకు కారకుల ఆత్మను సంపాదించుకునుడి. అదే మిమ్మల్ని ఆ లోకానికి పరలోకానికి మార్గము చూపుతుంది అని దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. వీటన్నిటిని తొలగించుకొని పరిశుద్ధాత్మతో నింపుకొనుడి మీ హృదయములను అని దేవుడు అంటూ ఉంటున్నాడు. మీరు నీతిమంతుల కొరకు ఆనందము ఎత్తబడుచూ ఉంటున్నది. నీతిమంతుల కొరకు ఆనందము విత్తబడుచూ ఉంటున్నది. కనుకనే దేవుని ఎడల సమృద్ధి అయిన సమాధానము మనకు దొరుకుతూ ఉంటున్నది.
దేవుని యందు సమృద్ధి అయిన సమాధానము మనకు దొరుకుతూ ఉంటున్నది. నువ్వు ప్రార్థించు, నిన్ను సమాధానపరిచే దేవుడై ఉంటున్నాడు. నీకు సంతోషాన్ని ఇచ్చే దేవుడై ఉంటున్నాడు. నిన్ను ప్రతి దాంట్లో ఆశీర్వదించేది దేవుడే అయి ఉంటున్నాడు. కనుక నీ హృదయమును మరొకసారి పరిశీలించుకోమని దేవుడు హెచ్చరిస్తూ ఉంటున్నాడు. నీ హృదయములో పలు రకములైనటువంటి ఈ లోకంలో చూస్తున్నాం హత్యలు, మానభంగాలు. ఎక్కడ స్త్రీలు తిరగాలన్నా, చిన్న బిడ్డల సైతము బయటికి వెళ్ళాలన్నా భయమైన స్థితిలో జీవిస్తూ ఉంటున్నారు. ఎందుకు ఇలాంటి పరిస్థితి మనకు వచ్చి ఉన్నది? ఇలాంటి పాప పరిస్థితులు ఎందుకు దాపురిస్తూ ఉన్నాయి? హృదయంలో చేదు అనుభవం. అందుకే బైబిల్లో చెప్తూ ఉంటున్నారు, నీ కన్ను నిన్ను ఆటంకపరిచిన ఎడల నీ కంటిని తీసివేయము, పెరికివేయము అని దేవుడు సెలవిస్తూ ఉంటున్నాడు. నిన్ను ఏదైతే ఆటంకపరుస్తున్నదో దానిని తొలగించుకొనుము. పరిస్థితులు సరిలేనప్పుడు నువ్వు దేవుని మీద ఆధారపడు. ఆయన అన్ని విషయాలలో నిన్ను కాపాడే దేవుడై అంటున్నాడు. నిన్ను గమనిస్తూ ఉంటున్నాడు, నిన్ను చూచుతూ ఉంటున్నాడు. నువ్వు ఎక్కడున్నా నీతో మాట్లాడే దేవుడై ఉంటున్నాడు. అందు నిమిత్తమై దేవుడు అంటున్నాడు, అశాంతిని కలిగించు సాతాను స్వభావమును, అశాంతిని కలిగించు సాతాను స్వభావమును ముండ్లు తుప్పలుగా మొలిచి ఉన్నవి. సాతాను స్వభావం ఎలా ఉంటుంది? ముండ్ల తుప్పలుగా నీ హృదయములో నాటుకొని ఉన్నవి. ఇలాంటి చెడ్డ స్వభావమును దేవుడు అగ్నితో కాల్చివేయును. దేవుడు అంటున్నాడు, అగ్నితోటి కాల్చివేయబడును. నీ స్వభావమును సాతాను చేతికి లోబడకుడి.
ఇలాంటి వాటిని దేవుడు కాల్చివేస్తానంటున్నాడు, రగిలించే దేవుడు అయి అంటున్నాడు. కనుకనే నీ స్వభావమును అశాంతికి గురి చేసేది సాతానై ఉంటున్నది. కనుక జాగ్రత్త పడుడి. మీరు లోకములో జీవిస్తూ ఉంటున్నారు. ప్రతి విషయములో దేవుని ఆనుకొని జీవించడు. ఎన్నో రకాల మాటలు మాట్లాడుతూ ఉంటారు. సాతాను స్వభావము అలాంటిది. దానిని ఎదిరించి నువ్వు జీవించగల శక్తిని దేవుని నుండి పొందుకోగలవు. దేవుడు శక్తినిచ్చే దేవుడు, బలాన్నిచ్చే దేవుడు, శాంతి సమాధానాన్ని ఇచ్చేది దేవుడు. ఆయనలో మీరు జీవించుడు. అందుకోసమే మీ హృదయములు ముండ్ల తుప్పల వలె వలిచి ఉన్నవి, వాటిని తొలగించుడి. నువ్వు దేవుని దగ్గరికి రమ్ము, వాటన్నిటినీ దేవుడు తొలగించి వేయును. అందునిమిత్తము ప్రతి విషయములో మీ కుటుంబములో, మీ హృదయములో యుద్ధ పోరాటములు జరుగుతూ ఉండదు. అనుక్షణము భయముతో జీవిస్తూ ఎన్నో రకాల లోకంలో వికృత చేష్టలు చూస్తూ ఉంటున్నాం. నిజమే, అలాంటి స్థితిలో మనం జీవిస్తుంటున్నాం. కనుక మనము దేవునిలో ఎక్కువగా బలముగా లోతైన జీవితములో మనము జీవించగలగాలి. నీవు లోతైన జీవితము జీవించనప్పుడు, శరీరానుసారంగా ఉన్నప్పుడు అనేకమైనటువంటి నిన్ను బంధించి వేస్తాడు. కనుక దేవుడు మన పట్ల ఉంటూ ప్రతి ఒక్కరిని ఆశీర్వదిస్తూ దీవిస్తూ ప్రతి బిడ్డ పుట్టిన దినాలను జరుపుకున్నటువంటి ప్రతి ఒక్కరికి దేవుని నామము చొప్పున మెండైన ఆశీర్వాదములను కురిపించునుగాక. వారి కుటుంబంలో ఆశీర్వదించబడునుగాక. ప్రతి విషయంలోనూ దేవుడు తోడై ఉండునుగాక. వారి మార్గ మధ్యములో దేవుడు కాపల కాచే దేవుడు అయి ఉంటున్నాడు. కనుక భయపడకుడి, జడయకుడి. కనుక ప్రతి విషయంలోనూ ప్రార్థనలోనూ గడిపే వారిమిగా, ఆత్మీయమైన జీవితంలో జీవించే వారిగా ఉందాం. కనుక అలాంటి కృప దేవుడు మనకు దయచేయనుగాక. ఆమేన్. ప్రార్థించుకుందాము. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, మిక్కిలి కనికరము గల మా పరలోకపు తండ్రి, నీ పాదములకు వందనములు, స్తోత్రములు దేవా. ఈ లోకములో అనేకమైన యుద్ధ పోరాటంలో జీవిస్తున్నటువంటి ప్రతి ఒక్క బిడ్డను జ్ఞాపకం చేసుకోండి. అట్టి వారిని ప్రభువా, వారి హృదయములను తాకి వారిలో ఉన్నటువంటి ముళ్ళ కంచెలను తొలగించి వారికి శాంతి, సమాధానము, ఆశీర్వాదమును దయచేయమని ప్రార్థిస్తూ ఉంటున్నాను. ఎంతో మంది పెండ్లి కానటువంటి బిడ్డలను తగిన సమయములో తగిన రీతిగా వారికి నడిపించమని ప్రార్థిస్తూ ఉంటున్నాను. అనారోగ్యంగా ఉన్నటువంటి ప్రతి ఒక్క బిడ్డను ముట్టి స్వస్థతను దయచేయమని ప్రార్థిస్తూ ఉంటున్నాను. అనేక మంది పుట్టిన దినాలను జరుపుకొనుచున్న ప్రతి ఒక్క బిడ్డకు మెండైన ఆశీర్వాదములు దయచేయండి ప్రభువా. మరలా మరలా జరుపుకునే ఆశీర్వాదాన్ని దయచేయండి ప్రభువా. అటు బిడ్డలను ప్రభువా జ్ఞాపకం చేసుకునండి ప్రభువా. అటు బిడ్డలకు అవసరతలను తీర్చండి ప్రభువా. వారి కుటుంబంలో ఇరుకుల్లో ఇబ్బందుల్లో మీరు తోడై ఉండండి తండ్రి. ప్రతి విషయము ప్రతి బిడ్డ నీ కొరకు కనిపెట్టుకొని ఎదురు చూస్తున్నటువంటి ప్రతి బిడ్డను కూడా మీరు దీవించమని ప్రార్థిస్తూ ఉంటున్నాను. ప్రతి సువార్త సేవ అనేకులకు అందులాగున, అనేకులు సువార్తలో పాల్గొనలాగున, అనేక రీతులుగా కొనసాగించలాగున నీ ఆత్మతో మమ్మల్ని నడిపించమని మా ప్రభు అయిన మా రక్షకుడు యేసునామం బట్టి ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. విన్నటువంటి వాక్యము ఇతరులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి ఇతరులకు అందులాగున సహాయకుడుగా సహాయం చేయమని ప్రతి ఒక్కరికి కొరకు ప్రార్థిస్తూనే ఉంటాను. అలాంటి గొప్ప దీవెన మీ అందరికీ కలుగునుగాక. ఆమేన్.